అందరికీ నమస్కారం అండి. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పై నాలుగో శ్లోకము. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్షవశమాగచ్చేతౌ యస్య పరిపందినై. ముప్పై నాలుగు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్షవశమాగచ్చేతౌ యస్య పరిపందినై. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, ఇంద్రియములకు వాటి విషయములకు అంటే శబ్దము, స్పర్శ, రూప, రస, గంధములకు సంబంధించి రాగద్వేషములు ఉంటాయి. అంటే ఇది నాకు ఇష్టము, ఇది ఇష్టం లేదు అని. ఆ రాగద్వేషములకు లోబడితే బంధనములు తప్పవు. మానవుడు రాగద్వేషములకు లోను కాకూడదు. ఎందుకంటే రాగద్వేషములు మానవునికి శత్రువులు. పై శ్లోకంలో ప్రతి మానవుడు ప్రకృతి గుణములకు, స్వభావమునకు, పూర్వజన్మ సంస్కారమునకు లోబడి ప్రవర్తించాలి. అంతకు తప్ప మరొక మార్గం లేదు అని చెప్పాడు పరమాత్మ. అలా ప్రవర్తించేటప్పుడు మానవుడికి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు కూడా వస్తాయి. అంటే రాగద్వేషములు, ఇష్టాయిష్టాలు, అంటే ఇది కావాలి, అది వద్దు, వీడు మావాడు, వీడు నావాడు, పరాయి వాడు పరాయివాడు అనే ద్వంద్వాలు అన్నమాట. అవి ప్రతి వాడికి సహజం. కానీ అవి కార్యరూపం దాల్చకముందే వాటిని మనసులో నుంచి నెట్టివేయాలి. అంతేకాని ఆ ఆలోచనలను పెంచి పోషిస్తే అవి వికృత రూపం దాల్చి విపరీత పరిణామాలకు దారితీస్తాయి, బంధనములను కలుగజేస్తాయి. అటువంటి ఆలోచనలను మనసులో నుంచి మగ్గులోనే తుంచివేస్తే మానవునికి శ్రేయస్సు కలుగుతుంది. ఇలా రాగద్వేషములను, ఇష్ట అయిష్టాలను తుంచివేయాలంటే జ్ఞానం కావాలి. అది మంచి గురువు నుంచి మాత్రమే లభిస్తుంది. ఆయన వలన ఆత్మ విచారము, భక్తి వైరాగ్యము, శాస్త్రములను అధ్యయనము, కర్మ మొదలగునవి నేర్చుకోవాలి. లేకపోతే రాగద్వేషముల ప్రభావానికి లోబడి కర్మలు చేస్తాము, కష్టాల పాలవుతాము. పూర్వజన్మ సంస్కారము చెడ్డదిగా ఉన్నా ఈ జన్మలో మంచి పనులు చేయడం ద్వారా వాటి ప్రభావమును తగ్గించుకోవచ్చు. ఒక్కోసారి పూర్తిగా నివారించవచ్చు. అది అతని సాధనా శక్తి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నా కర్మ ఇంతే, నేనేమీ చేయలేను, నా ప్రారబ్ధం నన్ను ఇలా చేస్తుంది అని బాధపడే కంటే వాటి నుంచి బయటపడటానికి ప్రయత్నించటం మంచిది. దానికి మూలము దుష్ట ఆలోచనలను పెంచి పోషించకుండా మొగ్గలోనే తుంచివేయడం ఉత్తమము. ఎవరికైనా వారి వారి ప్రకృతి స్వభావాన్ని అనుసరించి ఇష్టము అయిష్టము అనేవి రెండు కలుగుతాయి. వాటినే రాగద్వేషములు అని అంటారు. ఇవి ఇంద్రియములు వాటి గుణములు అయిన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ప్రాపంచిక విషయములతో కూడి ప్రవర్తించే దాన్ని బట్టి కలుగుతాయి. కొంతమందికి మెలోడీ సంగీతం అంటే ఇష్టము, మరొకరికి రణగుణ ధ్వనులతో కూడిన సంగీతం అంటే ఇష్టము. కొంతమందికి తీపి ఇష్టము, మరొకరికి కారం ఇష్టము. ఒకరికి ఎదుటివాడు సంతోషంగా ఆనందంగా ఉంటే ఇష్టము, మరొకరికి ఎదుటివాడు బాధపడుతుంటే ఇష్టము. ఎదుటివారిని బాధ పెట్టి మరీ ఆనందిస్తారు. ఇలాగా ప్రతి వాడికి ఇష్టాయిష్టాలు మారుతూ ఉంటాయి. ఈ స్వభావాలను బట్టి మనసులో ఆలోచనలు కలుగుతాయి. అది మొదటి మెట్టు. ఆ ఆలోచనలు కోరికలుగా మారటము అనేది రెండవ మెట్టు. ఆ కోరికలను తీర్చుకోవడం కొరకు కర్మలు చేయడము మూడో మెట్టు. ఇలా ఇష్టాయిష్టాలు ఏర్పడతాయి. మొట్టమొదటిగా మనలో మెదిలే ఆలోచనలను ఎవరూ ఆపలేరు. ఎందుకంటే అది మానవుని ప్రకృతి స్వభావాన్ని బట్టి, పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి కలుగుతుంది. ఈ ఆలోచనలను మొదటి మెట్టు అంటే మనసులో దాని గురించి ఆలోచన మొలకెత్తగానే దాని మంచి చెడ్డలు విచక్షణా బుద్ధితో విచారించి దానిని నివారించగలిగితే వాడు ధన్యుడు అవుతాడు. అలా కాకుండా దానిని పెంచి పోషించి కర్మల దాకా తెచ్చుకుంటే సుఖము కానీ దుఃఖము కానీ రెండూ కానీ కలుగుతాయి, బంధనములు కలుగుతాయి. జ్ఞానికైనా అజ్ఞానికైనా బాగా చదువుకున్న వాడికైనా ఉన్నత పదవులలో ఉన్నవారికైనా వారి వారి ప్రకృతి స్వభావాలను బట్టి, పూర్వజన్మ సంస్కారాలను బట్టి ప్రాపంచిక విషయములలో ప్రవర్తించేటప్పుడు వివిధ రకములైన ఆలోచనలు వస్తుంటాయి. అవి మంచివా కాదా, ఆచరించదగ్గవా కాదా అనే విచక్షణ బుద్ధితో నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా ఆలోచన వచ్చింది కదా అని దాని మీద మోహము, కోరిక పెంచుకొని ఆ కోరిక తీరడం కోసం కర్మలు చేస్తే బంధనములు తప్పవు. వీటికంతా మూలము ఈ రాగద్వేషములు అనే దొంగలు, శత్రువులు. ఈ దొంగలను, శత్రువులను మొగ్గలోనే మనం అదుపులో పెట్టుకోవాలి. అవి పెరిగి పువ్వు, కాయ, పండు దశలకు చేరుకుంటే ప్రమాదము అని పరమాత్మ అర్జునునితో చెప్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కామెంట్ ఇవ్వండి. మీరు ఈ ఫోన్లో పెట్టుకోలేకపోతే టీవీలో కూడా యూట్యూబ్ ద్వారా వెళ్ళి పెట్టుకొని వినవచ్చండి. పని చేసుకుంటూ అయినా వినవచ్చు.